తుంగతుర్తి గ్రామ పంచాయతీ భారతీయ జనతా పార్టీ బలపరిచిన అభ్యర్థిగా మల్లెపాక సాయిబాబా మరియు వార్డు సభ్యుల నామినేషన్ కార్యక్రమానికి మాజీ శాసనసభ్యులు సంకినేని వెంకటేశ్వరరావు, bjp రాష్ట్ర నాయకులు సంకినేని రవీందర్రావు, సంకినేని వరుణ్ రావు హాజరయ్యారు. తుంగతుర్తి గ్రామ పంచాయతీ భారతీయ జనతా పార్టీ బలపరిచిన అభ్యర్థిగా మల్లెపాక సాయిబాబా మరియు వార్డు సభ్యుల నామినేషన్ కార్యక్రమానికి మాజీ శాసనసభ్యులు సంకినేని వెంకటేశ్వరరావు, bjp రాష్ట్ర నాయకులు సంకినేని రవీందర్రావు, సంకినేని వరుణ్ రావు హాజరయ్యారు. ఈ సందర్భంగా తుంగతుర్తి గ్రామ ప్రజలు, గ్రామ bjp నాయకులు, కార్యకర్తలు, సంకినేని అభిమానులు నామినేషన్ ర్యాలీలో పాల్గొని భారతీయ జనతా పార్టీ అభ్యర్థికి మద్దతు తెలిపారు.